200 మంది పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా కూల్చివేతలు. 2014లో అప్పటి ఇరిగేషన్ జీహెచ్ఎంసీ అధికారులు బిల్డింగ్ ని కూలుస్తామని హెచ్చరించారు. ఎఫ్టీఎల్లో బిల్డింగ్ ఉందని అప్పటి అధికారులు కూల్చేందుకు వచ్చారు. 2014లో హైకోర్టు N కన్వెన్షన్పై ఆర్డర్ ఇచ్చింది. అప్పటికి ఇంకా ఎఫ్టీఎల్ను నోటిఫై చేయలేదు. కాబట్టి కూల్చే ముందు నోటీసులు జారీ చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. 200 మంది పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా కూల్చివేతలు. 2014లో అప్పటి ఇరిగేషన్ జీహెచ్ఎంసీ అధికారులు బిల్డింగ్ ని కూలుస్తామని హెచ్చరించారు. ఎఫ్టీఎల్లో బిల్డింగ్ ఉందని అప్పటి అధికారులు కూల్చేందుకు వచ్చారు. 2014లో హైకోర్టు N కన్వెన్షన్పై ఆర్డర్ ఇచ్చింది. అప్పటికి ఇంకా ఎఫ్టీఎల్ను నోటిఫై చేయలేదు. కాబట్టి కూల్చే ముందు నోటీసులు జారీ చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. 200 మంది పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా కూల్చివేతలు. 2014లో అప్పటి ఇరిగేషన్ జీహెచ్ఎంసీ అధికారులు బిల్డింగ్ ని కూలుస్తామని హెచ్చరించారు. ఎఫ్టీఎల్లో బిల్డింగ్ ఉందని అప్పటి అధికారులు కూల్చేందుకు వచ్చారు. 2014లో హైకోర్టు N కన్వెన్షన్పై ఆర్డర్ ఇచ్చింది. అప్పటికి ఇంకా ఎఫ్టీఎల్ను నోటిఫై చేయలేదు. కాబట్టి కూల్చే ముందు నోటీసులు జారీ చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.